మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో అందరికీ హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మనం దేవుని వాక్యాన్ని చదువుకుందాం. ద్వితీయోపదేశ కాండము 10వ అధ్యాయము 17వ వచనం చదువుకుందాం. ద్వితీయోపదేశ కాండము 10వ అధ్యాయము 17వ వచనాన్ని మనం చదువుకుందాం.
ఏలయనగా నీ దేవుడైన యెహోవా పరమ దేవుడును పరమ ప్రభువునై ఉన్నాడు.
ఏలయనగా నీ దేవుడైన యెహోవా పరమదేవుడును పరమ ప్రభువునై ఉన్నాడు.
ఆయనే మహాదేవుడు, పరాక్రమవంతుడు, భయంకరుడైన దేవుడు.
ఆయనే మహాదేవుడు, పరాక్రమవంతుడు, భయంకరుడైన దేవుడు.
ఆయన నరుల ముఖమును లక్ష్య పెట్టని వాడు, లంచము పుచ్చుకొనని వాడు.
ఆయన నరుల ముఖమును లక్ష్య పెట్టని వాడు, లంచము పుచ్చుకొనని వాడు. Praise God, hallelujah. ఈరోజు మరి దేవుని వాక్య సందేశం ఏంటంటే ద్వితీయోపదేశ కాండము 10వ అధ్యాయము 17వ వచనంలో మనం చదువుకున్నాము. ఆయన పరమదేవుడు, పరమ ప్రభువై ఉన్నాడు. ఆయన మహాదేవుడు, పరాక్రమవంతుడు. ఆయన భయంకరుడైనటువంటి దేవుడు. ఆయన నరుల ముఖమును లక్ష్య పెట్టని వాడు, లంచము పుచ్చుకొనని వాడు. Is God. పరమదేవుడు అంటే ఆయన మరి పరలోకంలో ఉండేటువంటి దేవుడు. పరమ ప్రభు అంటే పరలోకంలో ఉండేటువంటి ఆయన ప్రభువు. ఆయన ఎలాంటి దేవుడు అంటే మహాదేవుడు అని చెప్పేసి ఆయన గురించి ఇక్కడ మోషే ఇక్కడ దేవుని గురించి ఆయన తెలియపరుస్తూ ఉన్నాడు. అంతేకాకుండా ఆయన పరాక్రమవంతుడు. పరాక్రమవంతుడు అంటే ఎందుకంటే ఇశ్రాయేలు ప్రజలు మరి ఎర్ర సముద్రంలో వాళ్ళు నడిచి వెళ్ళినప్పుడు అక్కడ వారి వెనక వస్తున్నటువంటి సైన్యము ఎలాంటి సైన్యం అంటే చాలా గొప్ప సైన్యము, యుద్ధశాలురు కలిగినటువంటి సైన్యము, వాళ్ళు చాలా పరాక్రమశాలుగా ఉన్నటువంటి సైన్యము ఐగుప్తు యొక్క సైన్యము. కానీ అలాంటి సైన్యాన్ని దేవుడు ఏం చేశాడు? ఆయన వారిని ఎర్ర సముద్రంలో వారిని ఆయన ముంచివేశాడు. ఎర్ర సముద్రంలో అక్కడ అంత గొప్ప పరాక్రమశాలులైనా కానీ ఐగుప్తు దేశపు సైన్యమైనా కానీ వాళ్ళని ఆయన ఆ ఎర్ర సముద్రంలో పూర్తిగా నశింపజేశాడు. ఆయన గొప్ప గొప్ప వాటినన్నిటినీ ఆయన చేయగలిగినటువంటి దేవుడు. వాళ్ళకి అంత గొప్ప కార్యాలు చేశాడు. భయంకరుడైన దేవుడు. భయంకరుడైనటువంటి దేవుడు అంటే సముద్రాన్ని మనం చూసినప్పుడు ఆ సముద్రం అనేది దాన్ని పాయలుగా చేయడం అనేది అది ఒక అసాధ్యమైనటువంటి కార్యం. అది మనుషుల్లో కూడా ఎవరు కూడా చేయలేనటువంటి కార్యం, అసాధ్యమైనటువంటి కార్యం. అలాంటి కార్యాలు చేయగలిగినటువంటి దేవుడు ఆయన పరాక్రమవంతుడు, భయంకరుడైన దేవుడు. అంటే మరి మోషే ఆయన ఆ పర్వతం మీదకి మోషే వెళ్ళినప్పుడు అక్కడ ఆయన వెలుగుగా మోషేకి అక్కడ ఆయన కనిపించాడు. ఆ వెలుగును కూడా మోషే ఆయన్ని పూర్తిగా చూడలేదు, కానీ ఆయన వీపు వెనుక భాగం మాత్రము ఆ యొక్క ఆ వెనుక భాగాన్ని కూడా దేవుణ్ణి చూసినటువంటి ఆ వ్యక్తి ఆ వెనుక భాగాన్ని చూశాడు. వెనుక భాగం కూడా ఆ బండ సందుల్లో నుంచి ఆ కాంతిని చూశాడు, అంతే. దేవుని యొక్క వెనుక భాగం ఆ బండ సందులు, అది కూడా ఎక్కడి నుంచి చూశాడు? నేరుగా చూడలేదు, కానీ బండ సందుల్లో నుంచి మోషే దేవుని యొక్క వెలుగుని, ఆయన యొక్క ప్రకాశమైనటువంటి శక్తిని ఆయన బండ సందుల్లో నుంచి చూశాడు. చూసినప్పుడు అక్కడ ఆ వెలుగుకి అతను తట్టుకోలేకపోయాడు. ఆ ప్రకాశమైనటువంటి ఆ వెలుగుకి ఏమైపోయాడు? తట్టుకోలేకపోయాడు. అక్కడ మోషే ఏ విధంగా అతని ముఖం తెల్లబారిపోయిందంటే, అసలు ఆ మోషే కొండ మీద ఎక్కి దిగి రావడానికి ఎంతసేపు పడుతుంది? మరి అన్ని గంటలు కానీ లేకపోతే అన్ని రోజులు కానీ ఆ యొక్క మోషే యొక్క ముఖంలో ఏమాత్రం కూడా ఆ యొక్క వెలుగు, ప్రకాశమైనటువంటి ఆ వెలుగు తగ్గిపోలేదన్నమాట. ఆ వెలుగు ఏమవ్వలేదు, తగ్గిపోలేదు. అది చూసి ఏమనుకున్నారంటే వీళ్ళందరూ కూడా ఇశ్రాయేలు ప్రజలు మోషే ముఖంని చూడలేక వాళ్ళందరూ ముసుగు వేసుకున్నారు. ఏం చేశారు? వాళ్ళందరూ ముసుగు వేసుకున్నారు పిల్లారా. అంటే దేవుడు ఎంత వెలుగైనటువంటి దేవుడు, ఎంత భయంకరుడైనటువంటి దేవుడు. మనం ఈ రోజుల్లో దేవుని గురించి మరి అంత శక్తి కలిగినటువంటి దేవుడని మనం ఊహించుకోవట్లేదు, దాన్ని మనం గ్రహించట్లేదు.
దేవుడు మనతో మాట్లాడకపోవడం వలన, లేకపోతే మనకు కనబడకపోవడం వలన, లేకపోతే మనల్ని ఆయన మనతో మరి ఆయన్ని చూడలేకపోవడం వలన ఏమైపోతుందంటే మానవుడు నరుడు అంతా కూడా దేవుని ఎంత శక్తి గలవాడు అనే విషయాన్ని వాళ్ళు ఏం చేయలేకపోతున్నారు, పూర్తిగా తెలుసుకోలేకపోతున్నారు. మోషేని చూస్తే మోషే ఆ మాటలు చెప్పగలిగాడంటే ఆయన్ని ముఖాముఖిగా మాట్లాడినటువంటి వ్యక్తి, దేవునితో ముఖాముఖిగా నేను మాట్లాడతానని చెప్పేసి నా సేవకుడైన మోషేతో నేనేం చేస్తాను, ముఖాముఖిగా నేను మాట్లాడతాను అంటే అంత దేవునితో అంత సన్నిహితంగా దగ్గరగా వెళ్ళినటువంటి వ్యక్తి ఆ వెలుగుని, ఆయన యొక్క శక్తిని, ఆయన ఆ కొండ మీద ఆయన వచ్చినప్పుడు అక్కడ భూకంపాలు వచ్చాయి, భయంకరమైనటువంటి గాలి, భయంకరమైనటువంటి ఆయన్ని మరి అటువంటి పరిస్థితుల్లో దేవుడు అక్కడ వచ్చినప్పుడు అంత భయంకరమైన పరిస్థితుల్లో అక్కడ ఉరుములు అవన్నీ కూడా ఉరిమినప్పుడు మనకి ఇప్పుడు మన జీవితంలో ఎప్పుడైనా ఉరుములు, వర్షాలు, గాలి, వాన వస్తే వెంటనే ఏమైపోతాం మనం? వెంటనే మనం ఏమైపోతాం? భయపడతాం. ఉరుములు ఒకసారి వదలకుండా ఉరుములు వస్తే ఏమైపోతాం? భయపడతాం. అలాంటిది ఆ దేవుని యొక్క శక్తిని, ఆ భయంకరమైనటువంటి ఆ పరిస్థితిని మోషే చూశాడు. అంతేకాకుండా యేసు ప్రభు యొక్క శిష్యులు పేతురు యోహాన్లు కూడా దేవుడు వెంట పెట్టుకొని ఆ కొండ మీదకి వెళ్ళినప్పుడు అక్కడ ఆయన వాళ్ళ ఎదుట ఏమయ్యాడు? రూపాంతరం పొందినప్పుడు అక్కడ కూడా ఆయన యొక్క వస్త్రాలు ఎలా అయ్యాయి? దగదగ మెరిసేటువంటి ఒక ప్రకాశమైనటువంటి వెలుగు అక్కడ ఆయన వారి యొక్క శిష్యులకి ఏమైపోయింది? కనబడింది. శిష్యులు ఏమైపోయారు? ఆ వెలుగును చూసి వాళ్ళు కూడా మూర్చపోయినట్టు కింద వాళ్ళు బోర్ల పడిపోయారు. మూర్చగల అంటే ఆ వెలుగుని, దేవుని యొక్క వెలుగుని వాళ్ళు చూడలేక వాళ్ళ కన్నులు ఏమైపోయింది? వాళ్ళు అలాగే పడిపోయారు. Praise God, hallelujah. అదేవిధంగా సౌలు చూస్తే సౌలు దేవునికి విరోధంగా నడుచుకున్నాడు. దేవుని మాటలకి, ఆయన యొక్క వాక్యాలకి, మరి దేవుని ప్రజల్ని హింసించాడు. అటువంటి యొక్క సౌలు మరి ఏ విధంగా మార్పు చెందాడంటే గొప్ప వెలుగు ఆయనకి కనబడింది. గొప్ప వెలుగు అనేది సౌలు ఏమయ్యాడు? సౌలుకి కనబడింది. ఆ వెలుగుకి ఏమైపోయిందంటే అతను కూడా గుర్రం మీద నుంచి కింద బోర్లపడి ఏమైపోయాడు? ఆ వెలుగును చూడలేక ఆ స్వరాన్ని మాత్రం విని ఏమన్నాడు? ప్రభువా నీవెవడు అని అడిగాడు. అప్పుడు ఆయన చెప్పాడు, నీవు హింసించుచున్న నజరేయుడైనటువంటి యేసును నేను.
మరి అపోస్తలుడైన పౌలు కూడా ఆ వెలుగుని చూసి బోర్లబడి ఆ శక్తికి తట్టుకోలేక అతని కళ్ళు ఏమైంది? చూపు అంధుడైపోయాడు, కంటికి కనబడలేక కళ్ళు ఏమైపోయింది అంటే దేవుని వెలుగు చూస్తే ఏమైంది? మానవునికి కళ్ళు పోయింది, చూపు పోయింది అతనికి. అంత దేవుని వెలుగు అంటే, ఆయన శక్తి అంటే అది ఊరికే ఊరికే ఉండేటువంటి శక్తి కాదు. దేవుని శక్తి అంటే ఎలా ఉంటుందంటే ఆ విధంగా ఉంటుంది అనమాట. కాబట్టి ఈరోజు దేవుడి వాక్యాన్ని దీవించి ఆశీర్వదించి కాపాడుగాక. ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తిమంతుడైన తండ్రి, కృపగల తండ్రి, ఈరోజు మీరు ఇచ్చిన ఈ యొక్క దేవుని యొక్క వాక్యము, దేవుని యొక్క సత్యమును బట్టి స్తోత్రాలు. ఈ వాక్యము తండ్రి నాయన అనేక మందిలో నాటబడినట్లుగా, విత్తనాలుగా నాటబడి అది ఫలించి వృద్ధి పొందినట్లుగా సహాయం చేయండి. వెలిగింపబడి ప్రకాశమైనటువంటి వెలుగు వలె తేజ సహాయం చేయమని నజరేయుడైన యేసు సర్వశక్తి గల నామములో ప్రార్థించి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.